గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు. అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారులచే ధింసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో ధింసా నృత్యం ఎంత ప్రత్యేకత ఉందో మనందరికీ తెలుసు. విశాఖపట్నంలోని ఏజెన్సీ ప్రాంతాలలోని గిరిజనులు సామూహికంగా నటించేటువంటి ధింసా నృత్యం దేశంలో ఎంతో విశేష ఆదరణ పొందింది. బకతలు, కోటియా, బోండి, కొలాములు, మూకతొరలు లాంటి సుమారు 18 తెగలకు చెందిన గిరిజనులు ఈ ధింసా నృత్యంలో పాల్గొంటున్నారు. అనంతరం జరుగుతున్నటువంటి సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం పాల్గొంటున్నారు. గిరిజన సంప్రదాయ వాయిద్యాలను రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా వారిని వీక్షిస్తున్నారు. ఆదివాసీ దినోత్సవంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం గిరిజన సంప్రదాయ నృత్యాలను వీక్షిస్తూ ఉన్నారు, ముందుకు సాగుతూ ఉన్నారు. ఎన్నెన్నో నృత్యాలు ఉన్నాయండి గిరిజన సంప్రదాయ నృత్యాలు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క శైలిలో వారు చక్కటి అభినయం చేస్తూ ఉంటారు. జాతపు తెగలు మనకి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు. వారి ఆచారాలు, వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులను వీక్షించడానికి విచ్చేస్తున్నారు. అలాగే దానికన్నా ముందు గిరిజన సంప్రదాయ నృత్యాలను పాల్గొంటున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. రంపచోడవరం కళాకారులచే కొమ్ము కోయ నృత్యం. ఆంధ్రప్రదేశ్ అడవుల్లోని కోయ తెగలకు మరి అంత బలమైనటువంటి సంబంధం ఉంది. ఒరిస్సా రాష్ట్రంలోని బస్తర్లో బైసన్ కొమ్మును కూడా ధరించి చేసేటువంటి అద్భుతమైనటువంటి గిరిజనులు చేసేటువంటి నృత్యం. వాటన్నిటినీ వీక్షిస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు గుమ్మడి సంధ్యారాణి గారు, శాసనసభ్యులు, గిరిజనులంతా కూడా అందరూ వీక్షిస్తూ ఉన్నారు. ఆ నృత్యాలలో ఎంతో ఆనందంగా పాల్గొంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి గిరిజన సంప్రదాయ నృత్యాలలో పాల్గొంటూ ఉన్నారు. చూడండి ఎంత అద్భుతంగా మహిళలు చేసేటువంటి నృత్యాన్ని మనం వీక్షిస్తున్నాం. గిరిజన సంప్రదాయమైనటువంటి కొమ్ము కోయ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఎంతో అందంగా అలంకరించారు. దాన్నంతా మనం లైవ్ లో వీక్షిస్తున్నాం. వానని లెక్క చేయరు, ఎండని లెక్క చేయరు, వాళ్ళకు వారికి ఎలాంటి భేదభావము ఉండదు. కొండ కోనల్లో అవలీలగా దూసుకుని వెళ్ళేటువంటి వీరు స్త్రీలు ఆదివాసీలు. వారికి కష్టం అడుగడుగునా ఉంటుంది, వెను వెంటనే సంతోషం కూడా ఉంటుంది. వారి కోసమే ఈ ప్రత్యేకమైనటువంటి వేడుక, అదే ఈ ఆదివాసీ దినోత్సవం. కొమ్ము కొయ్య నృత్యం చేస్తున్నటువంటి బృందంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రిధం కలుపుతున్నారు. దాన్ని మనమంతా వీక్షిస్తున్నాం. వివిధ రకాలైనటువంటి వారి నృత్య శైలులు, అందులో లంబాడీ నృత్యం కూడా ఒకటి. బంజారా వర్గానికి చెందినటువంటి లంబాడీ నృత్యం ఎంతో విశేషమైనది. అనుపు గ్రామంలో ఉద్భవించింది. పెద్ద లేదా చిన్న దాదాపు ప్రతి సమాజానికి ఒక సొంతమైనటువంటి సంస్కృతి ఉంది. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వీక్షిస్తూ ఉన్నారు.
Sir Kasar sir, Chintur division sir, Kasar అక్కడ
ఎంత ఉంది ట్రైబల్ ఏరియాలో అగ్రికల్చర్?
ట్రైబల్ ఏరియాలో సార్ 4000 హెక్టార్ వరకు ఉంది సార్. అక్కడ
పట్టు దారాలు తీస్తారు సార్.
4000 ఎకరాలే ఉందా?
4000 hectare sir, Chintur division, Chintur division sir.
అంటే 10,000 ఎకరాలు ఉంది.
అంతే అయి సార్, చింతూరు పోలవరం
ఓన్లీ చింతూరు దగ్గర ఉంది. అక్కడ ఎందుకు రాలేదు మనకు పోలవరం, అరకు అక్కడ ఎందుకు రాలేదు?
సార్. మనకి ఇక్కడ చింతూరు డివిజన్ బాగా అయిపోయింది సార్.
అక్కడ వేస్తుంటే
కూడా చేస్తున్నాం సార్. ఇక్కడ మనకి చింతూరు నుంచి మనం తయారు చేసేది గుడ్లు తయారు చేస్తున్నాం సార్. కక్కును తయారవుతుంది సార్. కక్కు నుంచి మనం అక్కడ వాళ్ళ దగ్గర మనం ఈ దారం తెస్తున్నాం సార్. దారం నుంచి క్లాత్ చేస్తున్నాం.
ఓకే, కనుబాబు మాట్లాడదాం.
లోపల కూడా ఉన్నాయి sir. Actually
అక్కడ కూడా పెట్టారా?
lot of products inside also sir.
ఎక్కడెక్కడ పెట్టారో ఊరికే చూపేయండి.
అంటే కల్చర్ కూడా డిస్ప్లే చేస్తాం sir.
Yeah yeah
Sir, GCC product sir, GCC coffee purely. This is actually
coffee
press చేస్తే, ఇక్కడ press చేస్తే మంచి వాసన వస్తుంది సార్.
it's coffee. It's not instant sir, this is other variety.
ఇలా అంటే చాలు.
ఇది సార్ యాక్చువల్లీ ఇక్కడ packaging is done such manner. It doesn't have that కదా. This is it sir. అంటే ఇక్కడ ప్రెస్ చేసి అరమా ఫీల్ చేయొచ్చు సార్, స్మెల్ చేస్తారు ఇక్కడ సార్, అక్కడే స్మెల్ చేస్తారు.
అక్కడే.
యా, చాలా బాగా వస్తుంది. ఇది అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు. ఇప్పుడు మనమే కాదు, బయట కూడా మార్కెట్లో.
ఎస్ ఎస్, బయట మార్కెట్ కూడా జీసీసీ ద్వారా సప్లై అవుతుంది సార్.
మనం కాదు, నేను అడిగేదంటే ఈ టెక్నిక్, ఈ టెక్నిక్ అనేది ఇక్కడ వాడుతున్నారు అన్న
బయట రిటైల్ అవుట్లెట్లో కూడా మనం పెడుతున్నాం sir. I think they may be using sir, they may be using, they may be using.
అదే అడిగేది.
ఇది packaging technique sir actually.
ఏంటే కాఫీనా?
Yes sir, for you sir.
అందరికి ఇవ్వండి.
Madam,
Thank you.
ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు చూడండి, నాన్ ట్రైబల్స్,
కొంచెం బొండ ఉమా గారు వాళ్ళు ఉంటారు చూడండి ఒకసారి.
వెంకట్రావు వాళ్ళందరూ తీసుకో కనబాబు. బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు? Perfection. Coffee quality is one, another is ఈ షాపుల్లో బ్లెండింగ్
Yes sir. Yes sir. Yes sir.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
that is where sir actually today.
Testing, that is important. రెండే రాయాల్సిన కృష్ణ, కాఫీ తాగండి, అందరికి ఇవ్వండి.
కాఫీ ఇవ్వండి.
So that is where sir today మీరు ఇది ఈరోజు అనౌన్స్ అనుకున్నాం sir, processing plant. If that is there, then whole quality will be taken care sir. Product అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడీఎస్ లో ప్రాసెస్ చేసి final processing up to the powdering and packaging మనం జీసీసీ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలి sir. In case if something more is
అంటే మనమే చేస్తామా, out sourcing ఇచ్చి Projects అన్ని అవుట్ సోర్సింగ్ చేసి Quality అంతా మనం control చేసి,
no sir, outsourcing చేద్దాం sir. That's the point sir. Other day when we gone for the GCC, same points we discussed it sir. Manu will not get into the process, process will outsource. Our role will be confined to role of supervision only, just from the standpoint of overseeing the quality. But otherwise, whole thing will be outsourced.
నాకేంటంటే Yeah quality is important.
Yes.
ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు చేయగలుగుతారు?
We'll take care, sir. Huge potential is there. And we'll tie up with some big brands like Tata also, sir.
తీసుకో తీసుకో.
ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తాం సార్.
యా, అన్ని ఇప్పుడు మనకు చెప్తాను నేను.
Yes sir. Sure sir.
తీసారు మా, తీసారు కదా, తీసుకున్నారు కదా, తీసుకున్నారమ్మా.
అమ్మ అమ్మ అమ్మ. మేడం జర ఊరు సార్.
మేడం గారు మధ్యలో ఉండండి, మధ్యలో ఉండండి. మేడం గారు గ్రూప్ ఫోటో తాండ్రి దిగారు.
కొంచెం జరగండి
కదా.
సారే మధ్యాహ్నం హలో, సారే మధ్యాహ్నం హలో.
కానీ కానీ Okay, thank you, thank you, thank you,
Sir, thank you so much sir.
Please రండి మేడం. మేడం మేడం
Eklavya
thank you sir.
thank you అమ్మా.
Thank you.
Tribal culture is depicted.
ఇటండి ఇటండి ఉండమ్మా, నువ్వు ఇటు పక్క, ఇటు పక్కన.
Exhibition develop చేశాం సార్ మనం ఈ ప్రపంచ ఆదివాసీ సందర్భంగా.
పూర్వం వేసుకున్న నెక్లెస్ అవి సార్, మొత్తం పూర్వీకులు వేసుకునేవన్నీ
ఇవి మన ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ ఆర్నమెంట్స్, అది household categories, different measuring bins, ఈ ఫుడ్ బౌల్స్, ఇవి చాలా ఓల్డ్ సార్. ఈ nose and ear ornaments, tribal ornaments, anklets, heavy weight, heavy weight sir.
sir. ఇవి ఇంకా వాడుతున్నారు సార్.
ఇది చూడండి,
ఇదైతే మా ఇంట్లో కూడా కాసుల పేర్లు హారాలు మొత్తం అందరూ వాడుతున్నారు సార్. ఇవి
కాయిన్ నెక్లెసెస్. ఇది వెయిట్ ఎందుకంటే ఫిజికల్ మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేయడానికి, న్యూలీ మ్యారీడ్. ఇది సున్నపగాయలు సార్. ఆ పాత రోజుల్లో ముసలి వాళ్ళు లేడీస్ డబ్బులు ఇందులో దాచుకొని చీరకి ఇలాగా టైట్ పెట్టుకుంటే చీర కూడా టైట్ ఉంటుంది కాకుండా. ఇది నార్కోటిక్ పౌచెస్ అనమాట. పొగాకు, సున్నపు, మ్యాంగో షేప్లో ఇది మ్యాంగో. అది ఈ ప్రపంచ ఆదివాసీ దీన్ని మనం ప్రిజర్వ్ చేసాం అనమాట ఎగ్జిబిషన్ ద్వారా. ఇది సెట్ అనమాట. ఇది కిచెన్ సెట్. రిచువల్గా కూడా దీన్ని ఇంట్లో వాడడం జరుగుతుంది. వాళ్ళకి పులి పండుగ ఉంటుంది అనమాట. ఎక్కువ సారా అని మగవాళ్ళు ఎక్కువ. ఇది బీటర్, వుడెన్ బీటర్. మామూలుగా మన చింతకాయలు, కుంకుడుకాయలు ఇవన్నీ కొడతారు. ఇది ఒక చైనా పంప రెజిమెంట్కి ఒక ఇంపార్టెంట్ 5 సందర్భాన్ని ఇది 5 సందర్భాలు పెట్టారు. ఆయన నిత్యం శివ పూజ చేసుకుంటూ చింతపల్లి పోలీస్ స్టేషన్లో ఆర్మూర్స్ని లిఫ్ట్ చేసేటప్పుడు రైట్ డౌన్ చేసి ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ని కూడా చెప్పి తయారు చేస్తారు. ఇది ఇక్కడ ఆయన ఐడెంటిఫై చేశారు. మేజర్ బుడాలు స్పాట్ చేసి ఆయన ఐడెంటిఫై చేస్తే అక్కడ రాజేంద్ర పాలెంలో ఆయన అక్కడ పెట్టి మేజర్ బుడాలు అనేటువంటి షార్ట్ చేశారు సార్. ఇది
Musical instruments.
ఇది ఇండిజినస్
మీరు ఇదెందుకు పెట్టలేదు? మనం తెలంగాణ
ఇది ఇండిజినస్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ సార్. అవి వైల్డ్ సీడ్స్ తో తయారు చేసినటువంటి వుడెన్ కౌ నెక్ బెల్. ఇది సన్నాయి చిన్నది. ఇది రణసింగ అంటారు సార్ దాన్ని. పెద్ద పెద్ద ఫెస్టివల్
ఇదే మోడర్నైజేషన్ అంతా వీడకు కూడా వచ్చింది.
వాళ్ళు కూడా అడాప్ట్ చేశారు సార్.
ప్లేన్ ఏరియాలో మాదిగాస్ కూడా అదే పెట్టుకున్నారు.
సార్ సార్ నిజమే. ఇవి మన రామ్ గంటం సార్, అన్ని కూరగాయలు చెంచులు హనుమంత్ అంటారు సార్.
మనం 10 మంది వరకు పెట్టాం సార్.
చిత్రపటాలు. ఇది జస్ట్
ఎవల్యూషన్ ఆఫ్ సొసైటీ సార్ కొంచెం డిఫరెంట్గా స్టార్టింగ్ హంటింగ్ అండ్ గ్యాదరింగ్లో వచ్చింది.
వెళ్ళాను.
తర్వాత బో అండ్ యారో సార్, తర్వాత మనకు పోడు కల్టివేషన్ సార్, తర్వాత సెటిల్డ్ కల్టివేషన్. ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అది లేదు.
ఇవి wide range of baskets sir. వాళ్ళు ఇప్ప పిక్కలు ఏరేటప్పుడు, వేప పిక్కలు ఏరేటప్పుడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలకి కూడా చిన్న చిన్నవి ఇస్తారు. ఇది animal husbandry. So cow neck belt wooden ఇది rain hat, different pestles, standing pestles. ఇవి నైఫ్స్, సికిల్స్ అనమాట. ఈ జీలు కళ్ళు గట్టా వేసేటప్పుడు ఇవి ఉపయోగిస్తారు. ఇవి మూడు కూడా మిల్లెట్స్ కోయడానికి రకరకాల ప్రతిదానికి స్పెసిఫిక్ టూల్.
ఇప్పటికీ ఇవి వాడుతున్నారు సార్ ఎక్కువగా.
ఇది పావు వర్షాకాలంలో వాడే ఇది అన్నమాట. నెక్స్ట్ వాళ్ళ తాలూకా లెవెల్స్ ఇవి, దోకలు.
సార్ ఇవి అంబలు చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్.
ఇది మేము డాక్యుమెంట్ చేసేటప్పుడు కంప్లీట్గా ఫీల్డ్ డాక్యుమెంటేషన్ ఇలా చేస్తాం సార్. ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కి వచ్చి వాళ్ళు
మీరు ఏంటండి, మీరు ఈ పక్క రండి. ఆ పక్క, ఆ పక్క వెళ్ళండి, అటు వెళ్ళండి.
చూడండి, ఇది సాలూరు ప్రాంతంలోనే పారమకొండ ప్రాంతంలో చేసేది.
ఓకే,
We'll go to the product, sir.
నమస్కారం.
ఇటువైపు sir, please sir, this side sir.
నమస్కారం. ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు.
అవును సార్, తయారు చేస్తున్నాం.
ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో సార్, అరకువేలి
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది 30 మంది చేస్తున్నారు సార్, 30 మంది చేస్తున్నారు.
ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా?
ఒక ఊర్లో
ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో, గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు.
అరకేజీ
అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆ ప్రొడక్ట్స్ అక్కడ కూడా పెట్టినాం సార్.
అక్కడ కూడా
వెదురుతో చేసారు.
మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా.
చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్, మదనపల్లి Tirupati ఏరియాలోకి వస్తారు సార్.
తంబేరు. మీరెక్కడమ్మా?
మేము బీసెంట్ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్.
ఇక్కడ విజయవాడ.
నక్కల్ అనేసి ఎస్టీ సార్.
ఇప్పుడు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం
52 ఇల్లు.
52 ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే నీ బాధ చెప్తే నేను వచ్చాను మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That micro minority sir.
అంటే 50-100 ఇండ్లు ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి ఇవన్నీ. అందుకే అడుగుతున్నా నేను. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కలెక్టర్ గారు ఇమీడియట్ టైప్ చేసి ఎడ్ చేయాలో వర్కౌట్ చేయండి వీళ్ళని.
This one group sir.
Seethampeta Seethampeta.
They have done the branding and then they have done the whole thing sir actually.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నువ్వు చెప్పాగా.
మా రైతులు పండించిన పంటలు సార్, చిరుధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్. పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్ 2.5 ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
చిరుధాన్యాలు 7 రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, పెసలు అన్నీ ఉన్నాయి సార్.
7 రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా షాపులో రేట్ అయితే మాత్రం 200 ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం 130 రూపాయలు సార్. ఒక కొరలు అయితే 130 రూపాయలు సార్. అదే షాప్లో అనుకుంటే 220 రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్ 1,50,000 రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ farming
Organic
మేము ఎరువులు
చేసి
certification and then tie up with the GCC sir.
వేయకుండా పండించే పంట sir మేము.
Will not allow them to go for their own branding sir.
no what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి Rate వచ్చేది వర్కౌట్ చేయండి.
Eventually they will go to the GCC sir. Okay sir. Organic certification. Yes sir. Sure sir.
మాట్లాడు. ఓకే,
మనం తీసేస్తారు ఇక్కడ నుంచి
These are GC products sir. ఇదంతా GCC products sir.
అన్ని తీసేస్తారు.
Kalpana,
అది హనీ సార్ స్టార్టింగ్ అక్కడ నుంచి
honey actually we used to do very good business sir, but of late it has come down. We'll have to pick it up on that front sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్, షర్బత్
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ, ఈ చెంచు అంతా కూడా చేసేవాడు.
అవును సార్.
ఏది
నన్నారి నన్నారి చెంచు.
నన్నారి
అదే మీకు శ్రీశైలం దగ్గర
అవును
ఎస్ సార్, సార్ అది ప్రొడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, ఎక్కడ కూడా పెట్టాం.
అది ఇప్పుడు 5 స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ 5 స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అది.
జీసీసీలో కొద్దిగా professionalism is to be brought in sir, because ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్.
ఓకే,
అది ఎంత?
బ్రాండ్ ఏమని పెట్టాం?
Sir, ఇప్పుడు గిరిజన్ హనీ నేమ్లోనే.
గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను sir. GCC sir, but I think హనీకి ఏమైనా బ్రాండ్ పెట్టారా?
గిరిజన్ హనీ చెప్పాము.
గిరిజన
గిరిజన హనీ కరెక్ట్ కాదు
గిరిజన actually Dabur has hijacked sir. Actually ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా సార్ ప్యారల్ గా ఓపెన్ చేశాడు.
అది.
So that is how he has hijacked. We think we need to go for the patenting of that word also sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచించాను.
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు
ఎంత ఇది?
ఓకే సార్, 410 రూపాయలు.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
1 kg sir,
1 kg 410 రూపాయలు.
10 రూపాయలు సార్.
జనవరి 26 నిన్నే తయారు చేశారా? నెల మనాడు ఇస్తారు, మనాడు ఇచ్చేసి
వాళ్ళు ఇచ్చింది
ఓకే, మళ్ళీ ఇచ్చేస్తారండి. బొప్పర్లు
Pain relief oil, powders, all these things are there, sir. Hair oil.
soaps కూడా చాలా బాగున్నాయి సార్. వాడుతున్నాం సార్, సోప్స్ చాలా బాగున్నాయి.
ఇంకా still there is something need to be done sir.
There are shampoos and these are also selling.
కొద్దిగా ఇంకా బాగా packaging and then branding బాగా చేయొచ్చు, but quality of the product is okay sir. But only packaging is to be focus.
అట్టు కాదు కదా ఇది.
Jasmine.
What is the material you are using, raw material దీనికి?
Neem, ఇది నీమ్ లీవ్స్ కదా sir,
only
Sir, we are using extract, sir.
but definitely some chemicals also.
ఎంతవరకు నేచురల్గా పోగలుగుతారు, that is important.
Yes sir, organic certification దాని మీద వర్కౌట్. This Vandan Vikas Kendram.
ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ పాడేరా?
సార్, పాడేరు పాడేరు.
ఐటీడీఏనా? నువ్వు రైతా?
No, actually what they done sir,
Van Dhan Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్ చేస్తాం.
ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
sir, what they done sir, పాడేరులో
soap nuts కూడా ఉన్నాయా లేవా?
సోప్ నట్స్
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం 300 300 కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలా.
పేమెంట్స్ తీసుకుంటారు.
Digital payment.
డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా?
అవును.
ఓకే. చింత ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
చింతపండు సార్, 1 కేజీ 170 రూపాయలు సార్.
ఎంత మరి రేటు? 170 రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to the next level sir. చింతపండు next.
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
Yes
Srisailam sir
Nannari sir, మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
150 సార్, 150 రూపాయలు సార్.
ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు? ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
రోజుకి వచ్చేసి ఒక 10-20 బాటిల్ పోతున్నాయి సార్. దూరాలు పెట్టుకుంటున్నాము, అక్కడ అమ్ముకుంటున్నాం.
ఇది నేను 3-4 సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి.
Okay sir.
నమస్కారం.
This is another sir, KR Puram sir, Eluru.
KR పురమా
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product sir. ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే క్వాలిటీ మీద కొద్దిగా FSSAI standards maintain చేస్తే sir.
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be establish.
Processing yes, this is will strengthen sir by engaging more professional.
ఇవి రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఎంతమ్మా ఇది? 100 రూపాయలమ్మా. చూడు, 100 రూపాయలు,
Sir, we want.
100 రూపాయలు.
100 రూపాయలు ఇచ్చి తీసుకో. స్వీట్ ఓకే చాలేమ్మా, వాళ్ళు ఇచ్చేస్తారు.